హాస్టల్స్లో ఉండే పిల్లలకు కానీ లేదా ఉద్యోగరీత్యా చదువురీత్యా ఇంటికి దూరంగా ఉండే పిల్లలకు ఈ నూనె చేసి ఇవ్వండి, పిల్లలకి అద్భుతంగా పనిచేస్తుంది. హలో అండి, welcome back to our channel. ఉల్లిపాయలు కోస్తున్నాను కదా, ఏదో కూర వండుతున్నాను అనుకుంటున్నారా? కాదండి, నేను ఇక్కడ మా పాప కోసం హెర్బల్ ఆయిల్ని తయారు చేయబోతున్నానండి. తన కోసం తలకి, పిల్లలు హాస్టల్స్లో ఉండే పిల్లలకైనా సరే లేదా ఉద్యోగరీత్యా ఇంటికి దూరంగా ఉండే పిల్లలకైనా సరే ఈ నూనె చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. దానికోసం అయితే నేను ఫస్ట్ ఉల్లిపాయలను ఒక 2 తీసుకున్నాను. నేను 1 కేజీ నూనె తయారు చేస్తున్నానండి. దానికోసం ఒక 2 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలని ఇలాగా ముక్కలు కోసి అయితే వేసుకుంటున్నాను. జుట్టు పెరుగుదలకు ఉల్లిపాయ రసం చాలా ఉపయోగపడుతుందండి. ఉల్లిపాయల్లో సల్ఫరు అధికంగా ఉంటుంది. ఇది జుట్టు కుదులను బలోపేతం చేయడానికి, జుట్టు రాలడాన్ని తగ్గించడానికి, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. ఉల్లిపాయల్లో ఉండే సల్ఫరు జుట్టు పెరుగుదలకు అవసరమైన కొలాజన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది జుట్టు బలంగా ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే ఈ ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ వలన మన జుట్టు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుందండి. దానివలన జుట్టు కుదుళ్లకు మంచి పోషణ అందుతుంది. ఇప్పుడు నెక్స్ట్ కలబంద అనమాట. కలబందని పచ్చి ఆకునే తీసుకొని, ఇలా పచ్చిదే తీసుకున్నానండి. తీసుకొని చక్కగా సైడ్నంతా ఇలా తీసేయాలి. ముళ్ళుల్లా ఉంటుంది కదా, అది తీసేయాలి. లోపల గుజ్జు మాత్రమే వేస్తానండి.
కలబంద వలన నిర్జీవంగా ఉన్న జుట్టు మంచి షైనీగా మారుతుందండి. సిల్కీ హెయిర్ సొంతమవుతుంది కలబందతో. అందుకే కలబంద కూడా కొంచెం వేసుకున్నానండి నేనైతే. కలబందని ఇలా చక్కగా చెక్కు తీసేసి, కలబంద నేరుగా చెట్టు నుంచి తీసేసి అలాగా వాడేయకూడదండి. నేను ఆ చెక్కు తీసిన తర్వాత ఒకసారి కడిగాను కూడా. కడిగితే పైనున్న ఆ పసుపు పచ్చని పొరంతా పోతుంది. పసుపు పచ్చని జిగురు ఉంటుందండి, అది పోవాలి. అది అంత మంచిది కాదనమాట. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మహారాణి రారాణి అండి. జుట్టు పెరగడానికైతే మాత్రం ఇంతకు మించిన దివ్యౌషధం ఇంకోటి లేదనిపిస్తుంది, మందారం.
ఈ మందార పువ్వుల్లో యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయండి. ఇవి జుట్టులో ఉన్న చుండ్రును తగ్గిస్తాయి. తర్వాత మందారంలో ఉండే పోషకాలు జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. అలాగే జుట్టు సాఫ్ట్గా సిల్కీగా చేస్తాయి. అంత మంచిదండి మందారం. ఇక నెక్స్ట్ గోరింటాకు. ఈ గోరింటాకుతో పెద్ద బిజినెస్సే జరుగుతుందండి, హెన్నా అని. గోరింటాకు ఉపయోగాలు మనకు తెలిసినవే కదా. ఇప్పుడు ఈ గోరింటాకు కూడా అందులో వేసుకోవాలి.
గోరింటాకులో ఉండే పోషకాలు జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయండి. అలాగే జుట్టు చిట్లడము, పొడిబారడము అవి కూడా తగ్గుతాయి. తర్వాత నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు కూడా జుట్టుకి చాలా మంచిది. కరివేపాకులో బీటా కెరాటిన్ మరియు ప్రోటీన్లు అధికంగా ఉంటాయండి. ఇవి జుట్టు పెరుగుదలకు
బాగా ఉపయోగపడతాయి.
జుట్టును కుదుళ్ళు నుంచి చక్కగా పెరగడానికి ఉపయోగపడుతుంది కరివేపాకు. ఇప్పుడు ఇక నెక్స్ట్ ఉసిరి అండి. ఉసిరి అంటే ఇది మన అమ్మమ్మల కాలం నాటి నుంచి ఉండే మన హెయిర్ కేర్లో ఒక మంచి హెర్బల్ అనే చెప్పొచ్చండి. ఉసిరి వలన ఉపయోగాలు ఏంటంటే జుట్టు నల్లగా, ఒత్తుగా, జుట్టు మెరుపుతో ఉంటుందండి. మంచి షైనీగా, సిల్కీగా జుట్టు ఉంటుంది. అలాగే జుట్టు కూడా చక్కగా ఎదుగుతుంది, త్వరగా ఎదుగుతుంది అనమాట. ఎస్పెషల్లీ గ్రే హెయిర్ రాకుండా కాపాడుతుంది ఈ ఉసిరి. ఇక ఇవన్నీ కలిపి నేను అలాగే నూనె వేసేసి మరిగించవచ్చండి. కాకపోతే నేనేం చేస్తున్నానంటే ఒకసారి కచ్చాపచ్చాగా అలాగా ఒకసారి మిక్సీలో వేసి తిప్పుతున్నాను అనమాట. దానివల్ల దాంట్లో ఉండే ఆ రసాలన్నీ కూడా నూనెలో ఈజీగా కలిసిపోతాయని నేను ఇలా చేస్తున్నానండి. ఇలా చేయకుండా అలాగా ఉన్న పలంగా కూడా మనము నూనె వేసేసి అలా కూడా మరిగించుకోవచ్చు. కానీ ఇలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. అవన్నీ ఉడికి దాంట్లోకి రావడం అవన్నిటికన్నా ఇంకా ఇలాగా కొంచెం ముద్ద చేసిస్తే మంచిదని ఇంకా కొంచెం నూనె వేసి మిక్సీ చేస్తున్నానండి. నీళ్ళు వేయకూడదు కదా, అందుకని నూనె వేసి కొంచెం మిక్సీ చేస్తున్నాను అనమాట. మిక్సీ చేస్తే మనకి ఈజీగా కలిసిపోతుంది నూనెలో ఆ ముద్ద కలిసిపోయి మనకు త్వరగా అవుతుంది అనమాట. అందుకని ఇంకా అలాగా ఇదిగోండి, మరీ ఫైన్ పేస్ట్ ఏం అవసరం లేదండి. జస్ట్ అలాగా ఒక 2 తిప్పులు తిప్పేస్తే అయిపోతుంది. అది ఇంకా అలాగండి, అదిగోండి అలా చక్కగా నూనెలో వేసేసి కలిపేసాను అనమాట. ఇప్పుడు ఉందండి అసలు ప్రాసెస్. డైరెక్ట్గా అలా మనం స్టవ్ మీద పెట్టేయకూడదు. ముందుగా ఒక పెనం పెట్టుకొని, ఒక ఇనప పెనం అండి, నాన్ స్టిక్లో అవి పనికిరావు. ఒక ఇనప పెనం పెట్టుకొని దానిపైన ఈ నూనె పెట్టుకొని వేడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అలాగా కొంచెం అడుగు అంటకుండా ఒకసారి కలుపుకోవాలండి. ఏమీ అడుగు అంటదు, ఎందుకంటే మనం డైరెక్ట్గా పెట్టలేదు కదా, కిందన మనకి ఆ ఇనప పెనం ఉంది కాబట్టి ఆ వేడికి త్వరగా మనకి నూనె మరిగిపోతుందండి. డైరెక్ట్గా మాత్రం ఎప్పుడూ పెట్టకూడదు. ఇలా చక్కగా ఉడికి ఆ హెర్బల్స్లో ఉన్న మంచి గుణాలన్నీ కూడా ఆ నూనెలోకి వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా అలా మనకు వాసన వస్తుందండి, తెలిసిపోతుందండి. అవన్నీ మరిగినప్పుడు ఫస్ట్లో మనకు అంత వాసన రాదు. చక్కగా మరిగిన తర్వాత మనకి చక్కగా వాసన వస్తుందన్నమాట, మంచిగా అవి కాగిపోయిన వాసన. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకు ఆ పెనం వేడికి ఇంకాసేపు అలా ఉడుకుతూనే ఉంటుందండి. మనం ఆ వాసన వచ్చినప్పుడు చక్కగా మంచి వాసన రావాలి, వేగే వాసన, పచ్చి వాసన కాదు. వేగితేనే మంచి వాసన వస్తుందిలేండి. నూనెలో అవి బాగా మరిగితేనే వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా నూనె చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాతనే వడగట్టుకోవాలి.
నీట్గా ఇలా వడగట్టుకోవాలండి. ఇది కొంచెం హోల్స్ పెద్దగా ఉండడం వలన లైట్గా చిన్న ఇది దిగిందనమాట. నేను అందుకే 2 సార్లు వడగట్టాను ఈ నూనెని. 2 సార్లు వడగడితే మనకు ఆ చిన్న నలకలు అవేమీ రావన్నమాట. బాగుంటుంది నూనె ఫైన్గాను. ఇదిగోండి, ఎందుకంటే అలా అడిసి ఒత్తాను కదా, అదిగోండి చిన్న నలకల్లా వచ్చాయి కదా. ఇంకోసారి మళ్ళీ నా దగ్గర సన్న జాలి ఇది ఒకటి ఉంటే దాంతో మళ్ళీ వడగట్టేసాను అనమాట. ఇప్పుడు చిన్న సన్నని జాలి అనమాట ఇది. దీంతో ఇంక మొత్తం వచ్చేసిందండి, ఫైన్గా తయారైపోయింది. ఇప్పుడు ఈ వడగట్టుకున్న నూనెను మళ్ళీ సేమ్ అండి, స్టవ్ పైన ఒక పెనం పెట్టి పెనం మీద ఆ నూనెను మరిగించాలన్నమాట. ఎందుకంటే అండి నూనెలో మనం అన్నీ పచ్చి వేసాం కదా, పచ్చి ఉంటుందండి. ఆ పచ్చిదనం అంతా పోయి మనకి నూనె సంవత్సరం పాటు ఉన్న అస్సలు ఎటువంటి వాసన రాదండి. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్తో చేస్తుంటాను. ఇలా 2 సార్లు చేయడం వలన మనకి నూనె ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా బాగుంటుందండి. అప్పుడే తయారు చేసినట్టు ఉంటుంది. మనకి ఆ పచ్చి నీళ్ళు నూనెలో ఉన్నప్పుడు ఎలాగ చిటపట్లు ఆడుతాయో అలా చిటపట్లు ఆడుతుందండి. ఆ చిటపట్లు ఆడడం తగ్గినంత వరకు మనము ఇలా రెండోసారి కూడా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొద్దిసేపు అలాగే నూనె మరుగుతుందండి. అలా మరగనివ్వాలి, అలాగే చల్లారబెట్టేయాలి నూనెని. బాగా చల్లారిన తర్వాత మనం ఇంకా ఏ బాటిల్లో ఎత్తాలనుకుంటున్నామో ఆ బాటిల్లో ఎత్తుకోవాలి. అయిపోయింది అనుకోకండి, ఇంకా ఉంది, ఆగండి. ఇప్పుడు మనం మరిగించుకునే నూనెలో వేసుకోకూడదండి ఇలా మెంతులు. మరిగించిన తరువాత చల్లగా అయిన తరువాత ఇందులో మనము మెంతులు వేసుకోవాలన్నమాట. మెంతులు, ఎండిపోయిన ఉసిరిపప్పు వేసుకుంటే అది అలాగా నాని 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 దాంట్లో నుంచి ఉండే మంచి సుగుణాలన్నీ మనకి ఈ ఆయిల్లో కలుస్తాయి అన్నమాట. అవే అంతేగాని మనము ఇవి కానీ నూనెలో వేసామనుకోండి మాడిపోతాయండి. అంత బాగా మనకి వీటిలో నుంచి డైరెక్ట్గా మనకి అందదన్నమాట వీటిలో ఉండే పోషకాలు. అందుకని మెంతులు, తర్వాత మీ దగ్గర ఎండు ఉసిరి పెచ్చులుంటే కూడా ఈ నూనెలో అలాగా అలా వేసేయాలండి. మనం ఆల్రెడీ ఆయిల్లో కూడా వేసాము ఉసిరి, కానీ మీ దగ్గర ఎండు పెచ్చులుంటే కనుక వేస్తే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఎంతో మంచి HerbalHairOil తయారైపోయిందండి. ఇలా మనం చక్కగా ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేసుకోవచ్చు. ఇందులో 1-2 మిస్ అయినా ఏమీ అవ్వదు, అన్నీ ఉండాలని ఏమీ లేదు. కానీ మందారం ఉండేటట్టు చూసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ఎలాగూ ఇంట్లోనే ఉంటుంది, కలబంద ఉంటుంది ఇప్పుడు అందరి ఇళ్ళల్లో. మన దగ్గర ఉండకపోయింది అంటే అది కూడా ఉంటుంది, కొంతమంది ఇళ్లలో ఉండకపోయింది పచ్చి ఉసిరండి. ఇది లేకపోయినా పర్లేదు, ఎండు పెచ్చులైనా వేసుకోండి. ఆయిల్ నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇదేనండి వీడియో. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.